అలా ఎందుకు జరుగుతోంది?
అవసరం, తనను తాను బతికించుకోవాల్సిన అవసరం.
నిజంగా వాళ్ళు తెలివైన వాళ్ళే అయితే ఆ తెలివితేటలను ఉపయోగించుకుని డబ్బు సంపాదించుకోవచ్చుగా.
చూడండి రామ్మోహన్ రావు గారు, ఈ లోకంలో ప్రతివాడి లక్ష్యం కేవలం డబ్బు సంపాదించడం కాదు. ఒక్కొక్క మనిషికి ఒక్కో లక్ష్యం ఉంటుంది. ఉదాహరణకి ఒక సైంటిస్టు లక్ష్యం ఏదో కొత్త విషయం కనిపెట్టాలని, ఒక డాక్టర్ తన వృత్తిలో ఏదో గొప్పదనం సాధించాలని, ఒక రచయిత ఓ మంచి రచన చేసి ప్రయోజకత్వం సంపాదించాలని. ఇలా ఒక్కొక్క లక్ష్యం సాధించుకోవడం కోసం మనుషులు తపన పడుతూ ఉంటారు. ఈ ప్రయత్నంలో కొంతమందికి డబ్బు కూడా ఆటోమేటిక్గా వస్తుంది. అంతేగాని వీళ్ళకి కేవలం డబ్బు సంపాదించడమే ముఖ్యం కాదు. ఆ మాటకు వస్తే డబ్బు సంపాదించడం పెద్ద గొప్ప విషయం కాదు, అదేమంత కష్టమూ కాదు.
ఓహో అలాగా. నువ్వు సరిగ్గా గమనించావో లేదో, నా చెవుల్లో పువ్వులేం లేవు నువ్వు చెప్పిందల్లా ఒప్పుకోవడానికి. డబ్బు సంపాదించడం అనేది పెద్ద కళ, అన్ని కళల్లోకి గొప్పది. అది తెలియని ప్రతివాడు.